హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మేమందరం కలిసి యాదగిరిగుట్టకి ప్రయాణం అయ్యామండి. పొద్దుటే చిన్న మినీ బస్ కట్టించుకుని మా ఫ్యామిలీ మొత్తం ఒక ట్వంటీ మెంబర్స్ ఉన్నామండి. అందరం కలిసి ఈరోజు మార్నింగే అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ మార్నింగ్ ఐదింటికే బయలుదేరదాం అనుకున్నాం, కానీ అందరూ వచ్చి బస్ ఎక్కేసరికి అయితే ఆరు అయిపోయిందండి. ఆరింటికి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ అక్కడ యాదగిరిగుట్ట వెళ్ళేసరికి ఎనిమిదిన్నర అయిందండి. మేము ఇంటి దగ్గరే ఇడ్లీ చేసుకుని తీసుకెళ్ళిపోయాము. ఇడ్లీ ఇంకా టీ కూడా పెట్టుకెళ్ళిపోయామండి. అక్కడ దిగిన వెంటనే ముందుగా ఇడ్లీ తినేసి టీ తాగేసి మళ్ళీ అక్కడ నుంచి ఫ్రీ బస్సులు ఉంటాయండి కొండపైకి వెళ్ళడానికి. అక్కడ నుంచి మళ్ళీ ఫ్రీ బస్సులో నుంచే కొండపైకి అయితే వెళ్ళాము. మేము వెళ్ళిన బస్సులో పైకి వెళ్ళడానికి లేదండి, అది కింద పార్కింగ్ ఏరియాలో పెట్టేసి తర్వాత ఇలాగ ఫ్రీ బస్సులు ఉంటాయండి. అవి అస్తమానం వెళ్తూనే ఉంటాయి, పైకి కిందకైతే తిరుగుతూనే ఉంటాయండి. దాంట్లో అయితే వెళ్ళిపోయి అక్కడ షూలు చెప్పులన్నీ ఒక చోట పెట్టేసుకుని అలాగే ఫోన్లు కూడా లాకర్లో పెట్టేసుకున్నామండి. పెట్టేసుకుని దర్శనానికి అయితే వెళ్ళాము. దర్శనానికి మాకు ఒక రెండు గంటల టైం అయితే పట్టిందండి. రెండు గంటల దర్శనం అయిన తర్వాత బయటకు అయితే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత అక్కడ ప్రసాదం లడ్డూలు ఇంకా పులిహోర అమ్ముతున్నారండి. అవి తీసుకుని ఇంకా బయటే కాసేపు కూర్చుని తినేసి పక్కన చుట్టూ పక్కల అంతా కూడా చాలా బాగుందండి. కొండపైన అంతా కూడా కొత్తగా కట్టారు కదా, చాలా బాగుంది. అంతకుముందు అంతకుముందు మేము వెళ్ళినప్పుడు వేరేలా ఉందండి. ఇప్పుడైతే మొత్తం అంతా కూడా మారిపోయింది. కొత్త గుడి కట్టాక ఫస్ట్ టైం అయితే వెళ్తున్నామండి. పాత గుడి ఉన్నప్పుడు వెళ్ళాము, ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అవుతుందండి. బయటకు వచ్చిన తర్వాత మొత్తం అందరం కూడా గ్రూప్ ఫొటోస్ ఇంకా ఫొటోస్ అవన్నీ కూడా దిగామండి. దిగిన తర్వాత బాగా ఎండగా ఉందనేసి ఇంకా కిందకి వెళ్ళిపోదాము, బస్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ నుంచి మళ్ళీ మేము సురేంద్రపురి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. అందుకనేసి ఇక్కడ తొందరగా దర్శనం అయిపోయిన తర్వాత కొండపై నుంచి కిందకైతే దిగిపోతున్నామండి. మళ్ళీ కిందకి వెళ్ళడానికి కూడా ఫ్రీ బస్సులే ఉంటాయి. మాకు ఇక్కడ బస్ స్టాండ్ ఉంది. బస్ స్టాండ్ దగ్గరకు వచ్చిన తర్వాత ఫ్రీ బస్సులు అయితే కిందకైతే వెళ్ళిపోతామండి. లడ్డు ప్రసాదాలు అందరం తీసుకున్నాము. ఇది ఒకటి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఒకటి కూడా నూట యాభై గ్రాములు ఉంటుంది, వన్ ఫిఫ్టీ రూపీస్. అందరము కూడా ఒక రెండు రెండు అయితే తీసుకున్నాము ప్రసాదం ఇంటి దగ్గరికి అందరూ పంచిపెట్టడానికి అనేసి. ఒక ప్యాకెట్ అయితే ఓపెన్ చేసుకుని అందరం అయితే ప్రసాదం తిన్నామండి. ఇంకా మనకి ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయండి. కూలింగ్ నీళ్ళే వస్తున్నాయి. మేము ఒక రెండు బాటిల్ అయితే తీసుకెళ్ళాము కూడా, లైన్లోకి వెళ్ళి టైం పడితే కనుక వాటర్ తాగడానికి ఉంటుంది అనేసి ఆ బాటిల్ తోటే ఇక్కడ వాటర్ పట్టుకొని వాటర్ కూడా తాగామండి. వాటర్ కూడా చాలా బాగుంది. కొండపైన అంతా కూడా చాలా బాగుందండి. ఒకవేళ ఎవరైనా వెళ్ళకపోయి ఉంటే కనుక కంపల్సరీ వెళ్ళి చూడండి, చాలా బాగుంది. పైన అయితేనే లక్ష్మీ నరసింహస్వామిని చూసి దర్శనం చేసుకున్న తర్వాత చాలా మనసుకి అయితే చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలా రోజుల తర్వాత అయితే వెళ్ళాం కదా. దర్శనానికి వెళ్ళడానికి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ వెయిటింగ్ హాల్ అవన్నీ ఉన్నాయి కండి, చాలా బాగున్నాయి, చాలా ప్రశాంతంగా ఉంది. క్యూ పద్ధతి అంతా కూడా చాలా బాగుందండి. దర్శనం కూడా చాలా ప్రశాంతంగా జరిగింది.
తర్వాత కొండపై నుంచి మేము చెప్పుల స్టాండ్కి, బస్ స్టాండ్కి అయితే వచ్చేసామండి. ఇలాగా కొన్ని గ్రూప్ ఫొటోస్ అయితే దిగాము. అక్కడ కోతులు ఉన్నాయండి పక్కనే, అవి అంటిపళ్ళు వేస్తూ ఉంటే తింటూ ఉన్నాయి. అక్కడైతే ఫోటో దిగానండి నేను. చాలా బాగా అనిపించింది మాకైతేని. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదం అందరికీ ఉండాలని అయితే కోరుకుంటున్నాను. Thank you for watching. Bye.